ఈ వీడియోలో మనం suddha kijie అంటే correct the sentences అన్నమాట. వాక్యం తప్పుగా ఇచ్చి దాన్ని వ్యాకరణ దృష్టితోటి correct చేయమని అడగడం అన్నమాట. అయితే దీంట్లో ఉన్నటువంటి ప్రతి వాక్యాన్ని కూడా రీజన్స్తో ఎందుకు తప్పు అనేది ఈ వీడియోలో మనం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇవి తెలుసుకుంటే విద్యార్థులు ఈ బిట్ని తప్పు రాయడం అంటూ జరగదన్నమాట. దీంట్లో ఫస్ట్ వాక్యం my హర్దిన్ పాఠశాల జాతా హై అని వచ్చిందనమాట. దీంట్లో తప్పు ఏంటంటే జాతా తర్వాత మై వచ్చింది కాబట్టి హూ అనేటటువంటిది రావాలి. ఎందుకంటే దీనికి మన రూల్ ప్రకారం కర్త మై ఉంటే చివర హూ రావాలి, తుమ్ముంటే హో రావాలి, తూ, వహ్, యహ్, ఇంకా ఏకవచనం కౌన్, తర్వాత సంజ్ఞ ఏకవచనం, సర్వనామం ఏకవచనం. సర్వనామం మనకి ఇక్కడ ఇచ్చేసాం, సంజ్ఞ ఏకవచనం. వీటిలో మనకి చివర హై వస్తుంది. హైకే ఊపర్ బిందు నహి రతి, చివర హై చుక్క లేకుండా ఉంటుంది. అట్లాగే వే, ఏ, హమ్, ఆప్, కౌన్ బహువచనం. అప్పుడు హైకి చుక్క పెట్టాలన్నమాట. ఇక్కడ మై వచ్చింది కర్తగా, చివర హై ఇచ్చారు కాబట్టి ఈ రూల్ ప్రకారం మై వచ్చినప్పుడు చివర హూ ఉండాలన్నమాట. దీనికి కరెక్ట్ ఏంటంటే మై హర్దిన్ పాఠశాల జాతా హూ అనేది అనమాట. తుమ్ క్యా కామ్ కర్తే హై, ఇది కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి బిట్లో పార్టే అనమాట. తుమ్ వచ్చినప్పుడు చివర హో రావాలన్నమాట. కాబట్టి తుమ్ క్యా కామ్ కర్తే హో రావాలన్నమాట కరెక్ట్. ఆప్ ఆప్కా కామ్ కీజియే, ఇక్కడ ఇది అపనా ప్రయోగం అన్నమాట. మై తర్వాత మేరా, తుమ్ తర్వాత తుమ్హారా, వహ తర్వాత ఉస్కా, యహ తర్వాత ఇస్కా, ఆప్ తర్వాత ఆప్కా, హమ్ తర్వాత హమారా, ఇలా రావన్నమాట. ఇవి తప్పు. ఇది అపనా ప్రయోగం అనమాట. అపనా అంటే మన యొక్క సొంత, నిజి అని వస్తుందన్నమాట. కాబట్టి ఆప్ తర్వాత ఇక్కడ ఆప్ కా వచ్చింది కాబట్టి తప్పు అనమాట. ఇక్కడ అపనా అని ఉండాలి. మై వచ్చినప్పుడు మేరా అని రాకూడదు, మై అపనా. అలాగే తుమ్ అపనా, వహ్ అపనా అని వస్తుందన్నమాట. అపనా, అపనే, అపని మూడు రకాలుగా కూడా రావచ్చు అనమాట. అపనా అనేది ఎప్పుడు వస్తుంది అంటే అపనా అనేది పుంలింగ ఏకవచనం, అంటే ఈ అపనా తర్వాత వచ్చేటటువంటి పదం ఏదైతే ఉందో అది పుంలింగ ఏకవచనం అయితే ముందు అపనా ఉపయోగించాలి. పుంలింగ బహువచనం అయితే కనుక అపనే ఉపయోగించాలి. అదే స్త్రీలింగం అయితే కనుక అపని వస్తుంది. ఏకవచన బహువచనాల్లో అపని అనేది వస్తుందన్నమాట. ఇట్లా ఇవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. దీని తర్వాత ఇక్కడ మనకు వచ్చింది కామ్. కామ్ అనేది పుంలింగం కాబట్టి అపనా అనేది రాయాలన్నమాట. ఆప్ అపనా కామ్ కీజియే. ఇంకా దీంట్లో మనం ఏమి మార్చక్కర్లా. అయితే పిల్లలకి చెప్పేటప్పుడు ఇక్కడ ఈ లింగవచనాలు ఎలా మార్చుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి పదం మేరా కానీ తుమారా కానీ హమారా కానీ పుంలింగంలో ఉందా, ఏకవచనంలో ఉందా, స్త్రీలింగంలో ఉందా, బహువచనంలో ఉందా, ఇవన్నీ చూసుకుంటే ఇక్కడ ఏ రూపంలో ఉందో దీన్ని కూడా అదే రూపంలో రాయమంటే సరిపోతుందన్నమాట. వహ్ ఉస్కా పాట్ లిఖతా హై, ఇది కూడా ఇందాక చెప్పుకున్నాం. ఇప్పుడు వహ్ తర్వాత ఉస్కా రాదు అని, ఉస్కా రాదు వచ్చింది కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, మళ్ళీ అపనా అనమాట. పాట్ అనేది పుంలింగ ఏకవచనం. వహ్ అప్నా పాట్ లిఖతా హై. ముజ్కో మాయి కో పుస్తక్ చాహియే, మాయి కో పుస్తక్ చాహియే అనే తప్పనమాట. My plus co, my plus కో ఏమవుతుందంటే ముఝే లేకపోతే ముజ్కో, అంతేగాని మై కో అనేది రాదనమాట. My plus కో ముఝే ముజ్కో, ముజ్కో పుస్తక్ చాహియే, ముఝే కానీ ముజ్కో కానీ పుస్తక్ చాహియే అనమాట. వహ్ ఉస్కా కామ్ కర్తా హై, తర్వాత వహ్ తర్వాత ఉస్కా వచ్చింది, ఇది కూడా అప్నా ప్రయోగం కాబట్టి వహ్ అప్నా కామ్ కర్తా హై. ఆప్ ఘర్ జావో అని వచ్చింది, ఇది ఆజ్ఞార్థక వాక్యం లేకపోతే సూచనార్థకం. దీంట్లో తుమ్ము ఆప్ మాత్రమే కర్తగా వస్తాయి. దీంట్లో తుమ్ ఆప్ కర్తగా వచ్చినప్పుడు క్రియ యొక్క రూపం ఇంకా మిగిలిన ఏమీ కూడా రావన్నమాట. ఆజ్ఞార్థక లేకపోతే సూచనార్థక అంటాము. అంటే తుమ్ అయితేనేమో ఆజ్ఞార్థక ఎందుకంటే చిన్నవాళ్ళు కాబట్టి మనం ఆజ్ఞాపించడం అవుతుంది, ఆప్ అంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి సూచనగా మనం చెప్పడం అనమాట. ఈ తుమ్ము వచ్చినప్పుడు ఈ ఆజ్ఞార్థకంలో తుమ్ము వస్తే దానికి రూట్ వెర్బ్కి ఓ చేర్చాలి, ఆప్ వస్తేనేమో ఈ ఏ చేర్చాలన్నమాట. ఇది ఇంకా స్త్రీలింగ పుంలింగ దానికి సంబంధం ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే తుమ్ము ఆప్ ఆ రెండే కాబట్టి వచ్చేది రూట్ వెర్బ్. రూట్ వెర్బ్ అంటే మనకి హిందీలో ధాతు అంటాము. ధాతు అంటే ఇప్పుడు పడ్నా అని ఉంది, ఈ చివరి నా రూపం తీసేస్తే పడ్, ఇది ధాతు అవుతుంది. దీనికి ఓ చేర్చాలి, అంటే పడ్ ప్లస్ ఓ పడ్ అవుతుంది. అదే ఈఏ చేరిస్తే పడ్ ప్లస్ ఈఏ పడ్ ఈఏ వస్తుందన్నమాట. ఇలా తుమ్ వస్తేనేమో ఓ చేర్చాలి, ఆప్ వస్తే ఈఏ చేర్చాలి. ఇక్కడ మనకి ఆప్ ఘర్ జావో అని వచ్చింది కాబట్టి ఆప్ వచ్చింది కాబట్టి ఇక్కడ జావో రాకూడదు. జాకి మనం ఏం చేర్చాలంటే ఈఏ, జా ఈఏ, ఆప్ ఘర్ జా ఈఏ. My Mera com కర్తా who, ఇక్కడ మై తర్వాత మేరా అనేది రాదు, ఇది అపనా ప్రయోగం అన్నమాట. కాబట్టి my Apna com కర్తా who. యహ్ అచ్చా పుస్తక్ హై. ఇక్కడ మనకి పుస్తక్ అనేది సంజ్ఞ అయింది. దీనికి ముందు విశేషణం ఏమొచ్చిందంటే అచ్చా వచ్చింది. ఈ విశేషణము దేని బట్టి ఉంటుందంటే పుస్తక బట్టి, పుస్తకం యొక్క లింగవచనాల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ పుస్తక్ అనేది స్త్రీలింగం కాబట్టి ఇక్కడ పుంలింగ రూపంలో ఇచ్చారు విశేషణం. దీన్ని గుడి ఇవ్వాలన్నమాట. అచ్చి స్త్రీలింగ రూపం అచ్చి అనమాట. యహ్ అచ్చి పుస్తక్ హై. తర్వాత మైనే జానా హై. మైనే అనేది తప్పనమాట. జానా హై అనేది ఇది వర్తమాన కాలం, ఇక్కడ అసలు నే అనేది రాదనమాట. నే ప్రత్యయము కేవలం భూతకాలంలో మాత్రమే వస్తుంది, అది కూడా 4 కాలాల్లోనే వస్తుందన్నమాట భూతకాలంలో. కాబట్టి ఇక్కడ నే ప్రత్యయం అసలు రాదు. ఇక్కడ జానా హై అంటే చాహియే అనేది లోపించి ఉందన్నమాట. ముజే జానా చాహియే అన్నమాట. అయితే వాక్యంలో చాహియే వచ్చినప్పుడు ఇక్కడ కూడా వచ్చింది మాయకో పుస్తక్ చాహియే అని. చాహియే వచ్చినప్పుడు కర్తకి కో విభక్తి చేరుతుందన్నమాట. ఇప్పుడు my plus కో ముఝే అనమాట, ముఝే జానా హై అనమాట. తర్వాత రామ్ ఫల్ కాయా. రామ్ ఫల్ కాయా, కాయా అనేది భూతకాలం, సామాన్య భూతకాలం. సామాన్య భూతకాలంలో కర్తకి నే ప్రత్యయం చేర్చాలన్నమాట. అందుకని ఇక్కడ నే ప్రత్యయం లోపించింది కాబట్టి దాన్ని పెట్టాలి. రామ్ నే ఫల్ కాయా. సీత ఖాతా హై. సీత ఖాతా హై. సీత అనేది స్త్రీలింగం, ఇక్కడ ఖాతా అనేది పుంలింగంలో ఉంది. ఈ క్రియ ఎప్పుడూ కూడా కర్త యొక్క లింగ వచనాల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ సీత స్త్రీలింగం కాబట్టి ఖాతా అనేది పుంలింగంలో ఉంది, దీన్ని కూడా స్త్రీలింగంలోనే మనం మార్చాలి. ఖాతా స్త్రీలింగం రూపం ఖాతి, సీత ఖాతి హై. నెక్స్ట్ తుమ్ కహా జా రహే హై వచ్చింది. ఇది ఫస్ట్లో చెప్పుకున్నాం. తుమ్ వచ్చినప్పుడు చివర హై రూపం హోగా రాయాలన్నమాట. తుమ్ కహా జా రహే హో అన్నమాట. రామ్నే మిఠాయి ఖాయా, ఇది సామాన్య భూతకాలంలో ఉంది. రామ్నే నే ప్రత్యయం వచ్చిందన్నమాట. నే ప్రత్యయం వచ్చినప్పుడు క్రియ ఎప్పుడూ కూడా కర్మ యొక్క లింగవచనాల్లో ఉండాలి. ఇక్కడ కర్మ ఏంటంటే మిఠాయి. ఈ మిఠాయి అనేది స్త్రీలింగం కాబట్టి మనం ఇక్కడ కాయ అనేది పుంలింగంలో రాసాము, అది తప్పనమాట. దీన్ని స్త్రీలింగంలో రాయాలి. రామ్నే మిఠాయి ఖాయి, సీతానే ఫల్ ఖాయి. ఇది సేమ్ అలాగే అనమాట. సీత అనేది స్త్రీలింగం, ఫల్ అనేది పుంలింగం అనమాట. నే ప్రత్యయం వచ్చింది కాబట్టి ఇక్కడ కాయ అనేది రావాలన్నమాట. ఎందుకంటే ఫల్ అనేది పుంలింగ ఏకవచనం అనమాట. సీతానే ఫల్ ఖాయా. ఇప్పుడు ఇంకా మరికొన్ని వాక్యాలు చూద్దాం. మై లడకా హై, ఇందాక చెప్పుకున్నాం మై వస్తే చివర హూ రావాలి అని, కాబట్టి my లడకా who. Tum Kaun high, తుమ్ వచ్చినప్పుడు చివర హో రావాలి, తుమ్ కౌన్ హో అనమాట. My Mera com కర్తా who, my మేరా రాదని చెప్పుకున్నాం, ఇది అపనా ప్రయోగం, my Apna com కర్తా who. అలాగే తుమ్ తుమ్హారా నామ్ బతావో, ఇది తప్పనమాట. తుమ్ తుమ్ తర్వాత తుమ్హారా రాదు, ఇది కూడా అపనా ప్రయోగమే. తుమ్ అపనా నామ్ బతావో. హమ్ హమారే దేశ్ సే ప్యార్ కర్తే హై, హమ్ తర్వాత హమారా రాదు, ఇక్కడ హమారే వచ్చింది కాబట్టి తప్పు, ఇది కూడా అపనా ప్రయోగం. హమ్ అపనే దేశ్ సే ప్యార్ కర్తే హై. ఇక్కడ అపనే హమారే ఎందుకు వచ్చిందంటే దేశ్ తర్వాత సే విభక్తి వచ్చింది, విభక్తి వచ్చినప్పుడు ఇది బహువచన రూపంలో రాయాలన్నమాట. అందుకని హమ్ హమారే దేశ్ సే ప్యార్ కర్తే హై, హమ్ అపనే హమారేకి బదులు అపనే దేశ్ సే ప్యార్ కర్తే హై. మేరే కో మిఠాయి చాహియే, చాహియే వచ్చినప్పుడు కర్తకి కో చేర్చాలి. My plus కో మేరే కో అవదు, my plus కో ముఝే లేకపోతే ముఝ్కో అవుతుందన్నమాట. ముఝ్కో లేకపోతే ముఝే మిఠాయి చాహియే. ఉస్నే పుస్తక్ పడ్ చుకా, ఇక్కడ భూతకాలము నే ప్రత్యయం వచ్చింది. ఈ నే ప్రత్యయానికి ఉన్నటువంటి రూల్స్లో లగ్ సక్ చుక్కు వచ్చినప్పుడు, లా బోల్ భూల్ వచ్చినప్పుడు నే ప్రత్యయం రాదు. ఇక్కడ చుక్క అనేది వచ్చింది కాబట్టి దీంట్లో నే ప్రత్యయం అనేది రాదనమాట. ఈ నేను ఉస్నేలో నే తొలగిస్తే వాహ్ అవుతుంది అనమాట. వాహ్ పుస్తక్ పడ్ చుకా అనమాట. లడికి పాఠశాల జాతా హై, లడికి అనేది స్త్రీలింగం, ఇక్కడ క్రియ పుంలింగ రూపంలో ఇచ్చారు కాబట్టి దీన్ని స్త్రీలింగ రూపంలో రాయాలి. లడికి పాఠశాల జాతి హై అన్నమాట. హమ్ ఖానా ఖాతా హై, ఇక్కడ హమ్ అనేది బహువచన రూపం కానీ క్రియ ఏకవచన రూపంలో ఇచ్చారు. దీన్ని కూడా మనం బహువచన రూపంలో రాయాలి. ఖాతాకి బహువచనం ఖాతే, హమ్ ఖానా ఖాతే, ఇక్కడ హైకి బిందువు పెట్టాలన్నమాట. బహువచన రూపం అయితే బిందువు వస్తుంది, ఏకవచనం అయితే బిందువు రాదనమాట. ఇక్కడ మనం ఖాతే పెట్టాం కాబట్టి ఇక్కడ హైకి చుక్క పెట్టాలన్నమాట.
ఆప్ ఆవో, ఇది ఆజ్ఞార్థక వాక్యము. ఆప్ వచ్చినప్పుడు ధాతు రూపానికి ఈఏ చేర్చాలి, తుమ్ వస్తే ఓ చేర్చాలి. కాబట్టి ఇక్కడ ఆప్ ఇచ్చి ఆ ఓ అన్నారు, ఓ చేర్చారు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేర్చాలంటే ఈఏ, ఆప్ ఆ ఈఏ. రామ్ రూప్యా పూచ్తా హై. ఇక్కడ పూచ్తా అనేది తప్పనమాట. ఎందుకంటే పూచన అన్న మాంగన అన్న మీనింగ్ ఒకటే వస్తుంది, కానీ సవాల్ అయితే సవాల్ పూచుతా హూँ, కహానీ పూచుతా హూँ, ఇట్లా సలాహ్ పూచుతా హూँ, భావాల్ని తెలియజేసేదైతే పూచుతా అని చెప్పి చెప్పాలి. కాకపోతే ఇక్కడ రూపాయ అనేది ఒక వస్తువు అనమాట. వస్తువుని అడిగేటప్పుడు మాత్రం మాంగన అనేది రాయాలన్నమాట. రామ్ రూపాయే మాంగతా హై, ఇక్కడ పూచుతా అనేది తప్పు అనమాట. రామ్ రూపాయే మాంగతా హై అనమాట. తుమ్ యహ్ కామ్ కీజియే, ఇందాక మనం ఆజ్ఞార్థక వాక్యం చెప్పుకున్నాం. ఆపు తుమ్ము, తుమ్ము వచ్చినప్పుడు ఏం చేయాలి? ఓ చేర్చాలన్నమాట. ఇక్కడ మనకి కీజీ అంటే కర్ ప్లస్ ఈఏ కీజీ అయిందనమాట. ఇది కాకుండా మనం ఏం చేయాలి? కర్ ప్లస్ ఓ కరో అనమాట. తుమ్ యహ్ కామ్ కరో, కర్త తమ్ము వచ్చింది కాబట్టి దీనికి ఓ చేర్చాలి. తుమ్ యహ్ కామ్ కరో. సీత ఖాతా హై, సీత స్త్రీలింగం, క్రియ పుంలింగంలో ఉంది కాబట్టి దీన్ని కూడా స్త్రీలింగంలో రాయాలి. సీత ఖాతీ హై అని. పహాడ్ మే మందిర్ హై, పహాడ్ మే అంటే కొండలో, కొండలో గుడి ఉన్నది కదా, కొండ పైన గుడి ఉంటుంది కాబట్టి పహాడ్ పర్ మందిర్ హై. వే సినిమా దేఖ్తా హై, వే అనేది బహువచన రూపం, ఇక్కడ క్రియ అనేది ఏకవచన రూపంలో ఉంది కాబట్టి వే సినిమా దేఖ్తే హై, హైకే ఊపర్ బిందు లగానా హై. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా రేర్గా వస్తూ ఉంటుంది. ఇది చాలామంది తప్పు రాస్తూ ఉంటారు ఈ వాక్యాన్ని. చూడండి, దశరథ్ కీ తీన్ రానియా థీ. అయితే ఇది మనకు చూడటానికి కరెక్ట్గానే ఉంటుంది. దశరథ్ కీ తీన్ రానియా థీ, రానియా స్త్రీలింగం కాబట్టి కీ వచ్చింది అనుకున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి రూల్ ఏంటంటే సంఖ్యావాచకానికి ముందు కాకే కీలు వస్తే కే మాత్రమే రాయాలి. అది స్త్రీలింగమా పుంలింగమా ఏకవచనమా బహువచనమా అనేటువంటి వాటితో సంబంధం ఉండదన్నమాట. ఎప్పుడూ కూడా సంఖ్యావాచకానికి ముందు కే మాత్రమే ఉపయోగించాలన్నమాట. దశరథ్ కీ తీన్ రానియా థీ కాదు, దశరథ్ కే తీన్ రానియా థీ అన్నమాట. హమ్ మైదాన్ మే దౌడతా హై, హమ్ అనేది బహువచన రూపం, కానీ క్రియ ఇక్కడ ఏకవచన రూపంలో ఇచ్చారు కాబట్టి క్రియని మనం బహువచన రూపంలోకి మార్చాలి. హమ్ మైదాన్ మే దౌడతే హై, హైకే ఊపర్ బిందు లగానా హై. వహ్ కలం కో లిఖతా హై, వహ్ కలం కో, కో ఇక్కడ విభక్తి తప్పనమాట, కో రాదు. హమ్ కలం సే, కలముతో రాస్తాం అనమాట. హమ్ కలం సే, వహ్ కలం సే లిఖతా హై.
మై ఉస్కో మిలుంగా, ఇది కూడా ఇక్కడ విభక్తి అనేది కో తప్పనమాట. నేను అతనితో కలుస్తాను అంటే మై ఉస్ సే మిలుంగా, కో తప్పనమాట. My ఉస్ సే మిలుంగా. లాస్ట్ వన్, వహ ఉస్కే పితాజీ కే సాత్ మందిర్ గయా, ఇది అపనా ప్రయోగం అన్నమాట. వహ తర్వాత ఉస్కా రాదు కదా, వహ తర్వాత ఏం రాయాలి? అపనా కానీ అపనే కానీ అపనీ కానీ. ఇక్కడ పితాజీ వచ్చింది కాబట్టి పక్కన కే కూడా వచ్చింది కాబట్టి ఇక్కడ బహువచన రూపం రాయాలన్నమాట. వహ్ అపనే పితాజీ కే సాత్ మందిర్ గయా. దీనిలో ఇలా పిల్లలకి ఉపయోగపడే విధంగా suddha kijie ఎక్కువ ఇంపార్టెంట్ వాక్యాలన్నీ రాయటం జరిగింది. అలాగే రీజన్స్ కూడా అన్నీ వచ్చేటట్లుగా రాయడం జరిగిందనమాట. ఇవి నేర్చుకుంటే తప్పనిసరిగా ఈ బిట్ అనేది కరెక్ట్గా రాయడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో హిందీకి సంబంధించినవన్నీ కూడా Hindi లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింకులో హిందీకి సంబంధించిన వీడియోలన్నీ కూడా ఉన్నాయి. ఇలాంటి grammar పాయింట్స్, Tricks, అలాగే 9th క్లాస్కి సంబంధించినటువంటి అన్ని లెసన్స్, నోట్సు, పాఠాల ఎక్స్ప్లెనేషను, అలాగే కావ్యఖండ్ అయితే రాగయుక్తగా పాడటం, చక్కగా వివరించడం తెలుగులో జరిగింది. మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.